నీళ్ళ సమస్యలు వెంటనే.
ప్రజల దాహార్తి తీర్చడానికి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేస్తే మంచినీటి సమస్యను పరిష్కారం చేయమనేసేసి కళ్ళుండి చూడలేనటువంటి ఈ గుడ్డు ప్రభుత్వానికి, చెవులుండి వినలేనటువంటి ఈ చౌటి ప్రభుత్వానికి కళ్ళు తెరిచే రకంగా, చెవులు వినిపించే రకంగా మా ఘంటారావాన్ని మేము వినిపించే ప్రయత్నం చేస్తుంటే ఈరోజు తొత్తులైనటువంటి పోలీస్ అధికారులను అడ్డం పెట్టుకొని అడుగడుగున ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేసినారు. ఈరోజు మీరు అందరూ గమనించే ఉన్నారు, ప్రజలందరూ కూడా ఇంత మండు ఎండలో దాదాపు 43, 42 డిగ్రీల సెల్సియస్లో నడి రోడ్డు పైన ఏ ఒక్క మహిళ కూడా పక్కకు పోకుండా నిలబడి వాళ్ళ వాణిని వినిపించే ప్రయత్నం చేసినారు. అంటే ఇక్కడ మీరందరూ కూడా అర్థం చేసుకోవచ్చు ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనేది. ఇప్పటికైనా బాలకృష్ణ గారు వెంటనే ఆయన సొంత ఊరైనటువంటి హైదరాబాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాదు నుండి విడిది కేంద్రమైనటువంటి Hindhupur కు విచ్చేసి ప్రజల కష్టాలను, అన్నమో రామచంద్ర అనే కాలం పోయింది, ఈరోజు మంచినీళ్ళ రామచంద్ర అని అంటున్నారు ప్రజలు. కనీసం నీళ్ళిచ్చే కార్యక్రమం చేసి ప్రజలకు శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపాల్సిందిగా నేను కోరుతాన్నా. ఈరోజు మీకు అందరికీ ఒకటే ఒకటి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, ప్రతి ఒక్క సంవత్సరం కూడా 50 కోట్ల రూపాయలు నిధులను దుర్వినియోగం చేస్తా ఉన్నారు. 50 కోట్లు ఇంటూ 5 సంవత్సరాలు లెక్కేసుకుంటే 250 కోట్ల రూపాయలు డబ్బులను వృధా చేస్తా ఉన్నారు. ఇదే 50 కోట్లను శాశ్వతమైనటువంటి కార్యక్రమమైనటువంటి ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు దాదాపు 70% పూర్తి చేసినటువంటి హంద్రీనీవా పథకాన్ని పూర్తి చేసి ప్రతి ఒక్క చెరువుకి నీళ్లను నింపి ప్రజలకు పూర్తి స్థాయిలో శాశ్వతమైనటువంటి మంచినీటి సమస్య పరిష్కారం చూపాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.